కరకగూడెం మండలం కొత్తగూడెం గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ వీసాల సురేష్ నూతన సర్పంచ్ గా గెలుపొందిన యర్రం పొట్టయ్య సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఉప సర్పంచ్ గా కొమరం నాగేష్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జలగం కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన సర్పంచ్ కి, వార్డు సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు నాయకత్వంలో కొత్తగూడెం పంచాయతీని అభివృద్ధి దశలో నడిపిస్తానని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఎర్రం పొట్టి మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. పంచాయతీలోని ప్రధానమైన సమస్య మంచినీటి సమస్యను తీర్చుటకు బోర్ వేయించి పరిష్కారం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ప్రజలు, పెద్ద మనుషులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు.
మన కొత్తగూడెం గ్రామ పంచాయతీ గ్రామ పెద్దలు ఈసన్ సత్యం గారిని, పూరం లక్ష్మీనరసయ్య గారిని, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు తోలెం రామయ్య గారిని కోరుతూ, ఇక్కడ తదితర పెద్దలు మొత్తం అందరినీ కోరుతూ, మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి మన వార్డ్ మెంబర్స్ అందరినీ కోరుతూ నేను తెలియజేయనిది ఏమనగా, కొత్తగా మన గ్రామ పంచాయతీకి నాకు ఓట్లేసి ఎన్నుకున్నందుకు మీకు ఒక ధన్యవాదములు. మీరు చాలా వరకు మాత్రం నాకు చేశారు, మీరు నన్ను గెలిపించారు. మీకు నేను సేవ చేసేదే ఉంది ఇక. గ్రామ పంచాయతీ మన పంచాయతీకి ఖచ్చితంగా నేను ఈ గ్రామ పంచాయతీని సేవ చేస్తా, మంచి చేస్తాననే విధంగా నేను కోరుకుంటున్నా. నాకు వేసి గెలిపించినందుకు మీ వరకు మాత్రం చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకటి ఈ గ్రామ పంచాయతీలో మనకి ఉన్నటువంటి వర్కులు, మంచినీళ్ళ సమస్య కానీ, మరి మనకి ఇలాంటి కరెంటు సమస్య కానీ, మనకున్నటువంటిది ఇప్పుడు తిరిగి కూడా నేను శాంక్షన్ చేయబోయినా అసలు ఇక్కడ మన ఊరికి దానివల్ల చాలా ఇబ్బంది ఉన్నది. అసలు మామూలు విధంగా అందరికీ తెలిసినటువంటిది మనకున్నటువంటి ఆ ఒర్రెపై పొగరాలు ఉప్పుపోయే ఒర్రెపై మంచి బ్రిడ్జి శాంక్షన్ చేయించాను. అది ఖచ్చితంగా న్యాయంలో నేను తిరిగి ఖచ్చితంగా దాన్ని చేస్తున్నాను. నేను గట్టిగా తిరిగి దాన్ని చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జనవరి 1 తారీఖు నుండి దానికి శంకుస్థాపన చేయబోతున్నాం. అది నేను చేయడం నా వంతు, నా బాధ్యత. ఖచ్చితంగా నేను చేస్తున్నానని కూడా మీకు హామీ ఇచ్చేసిన, నేను ఇచ్చిన ప్రకారం కూడా నాకు వేసిండ్రు, మీరు నన్ను ఎన్నుకున్నారు, నాకు ధన్యవాదాలు.
సారు మారే ఆగా మరి ఊరికి కొత్త ఇన్నాళ్ళు దాకా లేక ఈసారి భార్య కూడా కడువాల.